ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు రెడీ, ప్రిపరేషన్లో మన సైన్యం, ప్రధాని మోదీకి వివరించిన రక్షణ మంత్రి రాజ్నాథ్. అయ్యా, ఆల్రెడీ మా గుండెలు బరువెక్కినాయి, మా రక్తం మరిగిపోయింది, మీ రాజకీయ క్రీడలో మమ్మల్ని బలి చేయకండి. మీరు పీకేది ఏం లేదు, పీకి కట్టలు కట్టేది ఏం లేదు. మీకు శాతనైతే ఆ ఐదుగురు ఉగ్రవాదులను పట్టుకోర్రు ముందు. అంతేగాని మమ్మలను ఇటు సావనీయకుండా, ఇటు బతకనీయకుండా, బాగుపడకుండా, మేము పని చేసుకోకుండా రోజు యుద్ధం వస్తుంది, మొత్తం ఏదో జరుగుతుంది అనే అంత భయకంపితులను మమ్మల్ని చేయకండి. అసలు మీరు ఏం చేస్తారో చేయర్రి. ఐదుగురిని ఎందుకు పట్టుకోలేకపోయి ఇప్పటివరకు అని మేము అడుగుతున్నాం. ఇరవై ఆరు మందిని చంపి స్వేచ్ఛగా ఎట్లా పారిపోయింది వాళ్ళు? అసలు అటాక్ జరుగుతుందన్న తెలిసినాక ఇమీడియట్లీ అక్కడికి సైన్యం ఎందుకు రాలేదు? ఇమీడియట్లీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎందుకు రాలేదు? ఇంటెల్ ఇమీడియట్లీ అక్కడికి వైద్యం ఎందుకు అందలేదు? ఈ లోపాలన్నీ ఎక్కడున్నాయి? ఇంకా మమ్మల్ని మీరు ఏం నమ్మిద్దాం అనుకుంటాను? మమ్మల్ని ఇంకా ఎమోషనల్కి గురి చేసి ఏం సాధించాలనుకుంటాను? కాబట్టి హిందూ మన హిందూ ప్రజలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, భావోద్వేగాలకు పోకండి. ముందు నిజా నిజాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఇది bjp ఆడుతున్న రాక్షస క్రీడన నిజంగా జరిగిందా, లేకపోతే ఇదే వీళ్ళే సృష్టించిందా అనేది బయటికి రావాలి. అతిథులను కాపాడడంలో ఫెయిల్ అయ్యా, వారి కుటుంబాలకు ఎలా క్షమాపణ చెప్పాడో తెలియడం లేదు. ఓమర్ అబ్దుల్లా, ప్రజలంతా వెంట ఉంటే ఉగ్రవాదాన్ని అంతం చేస్తాం. Jammu Kashmir C M Omar Abdullah fail అయ్యాడని మెల్లగా ఇప్పుడు తెర మీదకి తీసుకొస్తాను. ఎందుకంటే ముస్లిం కదా, ముస్లిం కదా ఓమర్ అబ్దుల్లా. కాశ్మీర్ అనేది ఒక రాష్ట్రం, కాశ్మీర్కి ముఖ్యమంత్రి ఉన్నాడు. కానీ కాశ్మీర్ అనేది ఉగ్రవాదులకు సంబంధించిన ఒక అడ్డాగా కూడా, ఒక సెన్సిటివ్ ప్రాంతంగా కూడా మనకు కనబడుతున్నది. పాకిస్తాను ఎప్పటికప్పుడు కాశ్మీర్ మీద ఒక కన్నేసి ఉంచింది. అటువంటప్పుడు కాశ్మీర్ మీద ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కంటే కూడా ఈ దేశానికి సంబంధించిన ఇంటెలిజెన్స్ వ్యవస్థ బలంగా పనిచేయాలి. ఇప్పుడు మెల్లగా ఓమూర్ అబ్ ఓమర్ అబ్దుల్లా ఏమంటాడు, నేను ఫెయిల్ అయినా అంటే నీకంటే ఎక్కువ ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది అక్కడ, కాబట్టి నువ్వేం బాధపడకు, నీ పాత్ర ఏమున్నదో తర్వాత బయటపడుతుంది. ఒకవేళ నీ పాత్ర ఉంటే నీకు కూడా ఖచ్చితంగా ఆ పాపం ఉన్నట్టే. కాబట్టి jammu kashmir సంబంధించిన సీఎం అయితే చనిపోయిన కుటుంబాలకు ఏ విధంగా నేను క్షమాపణ చెప్పాలో నాకు అర్థమైతే లేదని ఒక సెంటిమెంటల్ మాటను వాడే ప్రయత్నం చేసిండు. ఇక ఆయన ఫెయిల్ అయినా ముచ్చట ఆయనే ఒప్పుకున్నాడు, ఆయన ఫెయిల్ అయినా ముచ్చట ఆయనే ఒప్పుకున్నాడు.